Welcome to Ramoj TV.
బహుజన్ సమాజ్ పార్టీరాయదుర్గంఎమ్మెల్యే అభ్యర్థిగా చిందనూరు నాగరాజు. బహుజన్ సమాజ్ పార్టీని ఆంధ్ర రాష్ట్రంలో బలోపేతం చేయడమే కాకుండా రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో అన్ని నియోజకవర్గాల్లో పోటీ చేస్తామని రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి తెలిపారు. ఈ సమావేశంలో రాష్ట్ర కార్యదర్శిగా చిందనూరు నాగరాజును ఎంపిక చేశారు. అదేవిధంగా రాయదుర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా చిందనూరు నాగరాజును ఖరారు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు గదల నాగభూషణం, మల్లెకన్లు తదితరులు పాల్గొని మాట్లాడారు. ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు జయంతి వెంకటేశ్వర్లు, రాష్ట్ర అధ్యక్షులు Chinni Rama Satyanarayana, state political chairman Kota Satyam ఆదేశాల మేరకు చిందనూరు నాగరాజు బహుజన్ సమాజ్ పార్టీ అధ్యక్షులకు కలిసి జిల్లా నేతలు మెమరణం సమర్పించారు. దాదాపు 100 మందికి పైగా కార్యకర్తలు, నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, పార్టీ కార్యదర్శులు పాల్గొన్నారు.
జై భీమ్. ఈరోజు అనంతపురం జిల్లా సమీక్ష సమావేశానికి రావడం జరిగింది. బిఎస్పి అన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, మండల స్థాయి నాయకులు అందరూ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈ సమావేశంలో మరి ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ నాయకత్వం మరి ఈ ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా చిందూరు నాగరాజు గారు మరి వారి యొక్క ఆధ్వర్యంలో ఒక మెమోరాండం ఇచ్చారు. దానిలో వాళ్ళు కోరినటువంటి అంశం ఏంటంటే, బహుజన సమాజ్ పార్టీలో మరి ఆర్యవైశ్యులు పోటీకి సిద్ధంగా ఉన్నారు. మీరు అన్ని పార్టీలుగా ఇచ్చినట్లుగానే ఈ పార్టీ కూడా మేము అడుగుతున్నాం. 12 సీట్లు ప్రధానంగా ఎమ్మెల్యే సీట్లు, 2 ఎంపీ సీట్లు ఇవ్వమని వాళ్ళు అడుగుతూ ఉన్నారు. తప్పకుండా బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ మీ యొక్క విన్నపాన్ని పాజిటివ్గా తీసుకొని తప్పకుండా దాన్ని ఆలోచిస్తాం. అదేవిధంగా అది మీరు ఇచ్చేటువంటి ఏదైతే మాకు ఇచ్చిన హామీ ఏదైతున్నదో మీ పార్టీలో పోటీ చేస్తామని తప్పకుండా మరి యాక్సెప్ట్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో మరి రాయదుర్గం నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఒక సీటు కూడా మాకు కేటాయించమని మీరు అడగడం జరిగింది. మరి దాన్ని మేము యాక్సెప్ట్ చేస్తున్నాం. తప్పకుండా రాయదుర్గం సంబంధించినటువంటి అసెంబ్లీ సీట్ని మరి ఆర్య వైశ్య సంఘానికి సంబంధించినటువంటి వాళ్ళకి కేటాయించడం జరుగుతున్నది. అదేవిధంగా ఈ జిల్లాలో ప్రముఖమైనటువంటి రాష్ట్ర ఆర్యవైశ్య సంఘం నాయకులు ఎవరైతే ఉన్నారో మరి నాగరాజు గారిని అక్కడ పోటీలో చేయమని చెప్పేసి వాళ్ళ అభ్యర్థిత్వాన్ని కూడా మేము ఈ రోజున ఖరారు చేయడం జరుగుతున్నది. అలాగనే అక్కడ ఉన్నటువంటి మా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఒలిగప్ప యొక్క పూర్తి సహాయ సహకారాలతోటి రాబోయే ఎన్నికల్లో రాయదుర్గంలో పోటీ చేసి మరి విజయం సాధించాలని మేము మనస్ఫూర్తిగా మరి నాగరాజు గారిని కోరుతూ ఉన్నాం. మరి అదేవిధంగా మరి నాగరాజు గారు బహుజన్ సమాజ్ పార్టీ ఐడియాలజీ తోటి, అలాగనే గతంలో కూడా బహుజన్ సమాజ్ పార్టీలో రాష్ట్ర స్థాయిలో నాయకుడిగా పనిచేసినటువంటి ఆయన వారిని పార్టీలో సాధారణంగా మళ్ళా ఆహ్వానిస్తూ కేవలం రాయదుర్గం సీటు ఇవ్వటమే మాత్రం కాదు, రాష్ట్రంలో రాష్ట్ర కమిటీలో తీసుకొని రాష్ట్ర కార్యదర్శి పదవిని కూడా ఈ రోజున వారికి అప్పగించడం జరుగుతున్నది. కాబట్టి తప్పకుండా ఆర్యవైశ్యుల యొక్క అన్ని సమస్యలకి బహుజన్ సమాజ్ పార్టీ మరి సమస్యలు పరిష్కరించడానికి మేము ఎల్లప్పుడూ మీకు సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలోనూ కూడా మరి సామాజిక అభివృద్ధిలో ఆర్యవైశ్యుల పాత్ర అనేటువంటిది దాన్ని తక్కువ చూడటానికి లేదు. కాబట్టి వాళ్ళు బహుజన్ సమాజ్ పార్టీకి మాకు తోడుగా ఉంటే తప్పకుండా ఈ రాష్ట్రంలో అటువంటి రెండు సామాజిక వర్గాలు మాత్రమే మేము పరిపాలన చేయలేటువంటి ఉద్దేశంతో నడుస్తున్నటువంటి ఈ రాజకీయ కార్యక్రమాలకి ఫుల్ స్టాప్ పెట్టి అందరి యొక్క భాగస్వామ్యం ఉండేటట్టుగా ఈ రాష్ట్రంలో పరిపాలన జరగాలని కోరుకుంటున్నటువంటి బహుజన్ సమాజ్ పార్టీలో ఆర్యవైశ్యులు కూడా మాకు సహకరించాలని.
గౌరవనీయులు పెద్దలు మా బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి సార్ గారికి, మల్లేకల్ల గారికి, మా అధ్యక్షుడికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. గతంలో బహుజన్ సమాజ్ పార్టీలో స్టేట్ జనరల్ సెక్రటరీగా నేను వర్క్ చేసిన. బహుజన్ సమాజ్ పార్టీ ఎక్కడ ఏ ఇంటర్వ్యూలో అయినా మీకు మీడియా మిత్రులకు తెలుసు, అందరికీ తెలుసు. మా తల్లితో పోల్చుకుంటాను నేను బహుజన్ సమాజ్ పార్టీని. బహుజన్ సమాజ్ పార్టీ అంటే నాకు అంత ఇష్టము. నా పేరు కూడా బిఎస్పి నాగరాజ్ అనే పిలుస్తారు చాలా మంది. బిఎస్పి నాగరాజ్ అంటేనే ఐడెంటిఫై అవుతారు. అంటే బహుజన్ సమాజ్ పార్టీకి అంత అడాక్ట్ గా ఉన్న వ్యక్తిని ఈరోజు మళ్ళీ సార్ ఆదేశాల మేరకు మళ్ళీ పార్టీలోకి రావడము, రాయదుర్గం సీటు మేము పోటీ చేయడము, నాకు ఆ అవకాశం కల్పించిన మా రాష్ట్ర అధ్యక్షునికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మా కమ్యూనిటీలో పొలిటికల్ స్టేట్ జనరల్ సెక్రటరీగా నేనున్న ఆర్యవైశ్య మహాసభకు దాని తరపున మా కమిటీ తరపున సార్ గారిని మేము విన్నవించుకున్నాం. మాది 6.5% ఉంది. ఆ పర్సెంటేజ్ ప్రకారం ఏంటంటే పర్సెంటేజ్ ప్రకారం సీట్లు ఇచ్చే ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. ఇది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అదే పర్సెంటేజ్ ప్రకారమే సార్కి విన్నపించుకున్నాం మేము. మాకు 12 ఎమ్మెల్యే సీట్లు, 2 ఎంపీ సీట్లు కేటాయించండి. ప్రతి చోట మన బిఎస్పీ తరఫున ప్రతి చోట నిలబడిన చోట అక్కడ ఆర్యవైశ్యులు బహుజన్ సమాజ్ పార్టీకి సపోర్ట్ చేసే విధంగా నేను తోడ్పడతానని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నాతో పాటు గతంలో పనిచేసిన ప్రతి మిత్రునికి నా శిరస్సు వంచి పాదాభివందనాలు.